జగిత్యాల పట్టణంలోని చింతకుంట చెరువు వద్ద గల శ్మశాన వాటికలో దాదాపుగా 20 లక్షల నిధులతో పట్టణ ప్రగతి నిధులతోని ఒక ఎల్పిజి క్రిమిటోరియం అనే మిషన్ని 2021 సంవత్సరంలో అప్పుడున్న ప్రభుత్వం ఏర్పాటు చేశారు. కానీ అప్పటి నుండి దాదాపుగా ఇప్పటి వరకు కేవలం ఒక 2 లేదా మాత్రమే ఇందులో దహన సంస్కారాలు చేసినట్టు మనకు తెలుస్తుంది. దీన్ని చూసుకున్న 20 లక్షల రూపాయలతో ఏర్పాటు చేశారు. ఎల్పిజి అని అంటారు దీన్ని. ఇంట్లో మృతదేహాలను కాల్చేందుకు ఇది వాడుతూ ఉంటారు. ఎప్పుడైతే కట్టెలు అనేది కొరత అనేది ఉంటే ఆ సమయంలో ఇది వాడడం జరుగుతుంది. ఇది వాడేందుకు పట్టణంలో వినియోగం తీసుకురావాలని చెప్పేసి మున్సిపల్ ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేశారు. కానీ ఇది ఏర్పాటు చేసిన తర్వాత కేవలం 2 మృతదేహాల దహన సంస్కారాలు జరిగినాయని కూడా తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చిన ఆకతాయ జల్సా రాయుళ్ళు దీన్ని చిందరవందరం చేసి ధ్వంసం చేసిన విషయాన్ని కూడా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే కనిపిస్తుంటుంది. కానీ ఇది ఇప్పటి వరకు పనిచేయకుండా వృధాగా పడేయడంతో ఇక్కడ ఉన్న స్థానికులు అంతా కూడా దీన్ని మళ్ళీ వినియోగం తీసుకోవాలని అంటున్నారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం. చూడండి, ఇక్కడ 20 లక్షల రూపాయలతో ఏర్పాటు చేశారు. కానీ దీన్ని చూస్తే నిరుపయోగం ఉంది. అంటే మీరు ఏమంటారు?
జగిత్యాల మున్సిపాలిటీలో గల చింతకుంట వాడలో గల చంద్రామతి శ్మశాన వాటికలో జగిత్యాల పట్టణం లోపల ఉన్న ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టణ ప్రగతి నిధులతోని 20,50,000తోని ఎల్పిజి క్రిమిటోరియాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఏంటంటే హిందువుల యొక్క సాంప్రదాయ ప్రకారంగా కట్టెలతో కాలేస్తే చాలా ఖర్చు అవుతుంది కనుక తక్కువ ఖర్చుతోని ఎల్పిజి ద్వారా ఈ యొక్క దహన సంస్కారాలు చేసుకునే విధంగా దీన్ని ఏర్పాటు చేసిండ్రు. దీని యొక్క మెయింటెనెన్స్ లేక ఇది పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇక్కడ ఎవరు కూడా రాత్రి వేళల్లో అసాంఘిక కార్యక్రమాలు అనేవి ఇక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని ఎవరు కూడా నిఘా లేక దీన్ని పట్టించుకున్న నాదు లేక ఈ యొక్క 20 లక్షల పట్టణ ప్రతి నిధులు దుర్వినియోగం అయిపోయినాయి. దీని మీద మున్సిపల్ అధికారులు కానీ ఎవరు కానీ దీని మీద చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కూడా ఇదే ప్రాంతంలో ఉన్నారు. మరి వారు కూడా వీటన్నిటి మీద ఒకసారి రివ్యూ ఏర్పాటు చేసి ఈ యొక్క శ్మశాన వాటికను పునరుద్ధరించాలని చెప్పని మేము కోరుకుంటున్నాము.
నిరుపేదలకు అటు కాస్త మధ్యతరగతి కుటుంబీకులకు ఒక వారి ఇండ్లలో ఎవరైనా మృతి చెందినట్లయితే దాన సంస్కారాలు అనేది ఒక పెద్ద ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ చింతకుంట దాన సంస్కారాల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కట్టెలు అలాంటి వాటితో దాన సంస్కారాలు చేస్తూ ఉంటారు. ఇది కాకుండా దాంతో ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఇది ఎల్పిజి క్రిమిటోరియం అనేది ఏర్పాటు చేశారు కాబట్టి దాంతో దాన సంస్కారాలు చేసినట్లయితే తక్కువ ఖర్చుతో ఈ దాన సంస్కారాలు జరుగుతాయని కూడా తెలియజేస్తున్నారు. దాన్ని నిరుపయోగంగా ఉన్నవన్నీ ఉపయోగకరంగా చేయాలని చెప్పేసి కూడా స్థానికులు అధికారులను కోరుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ చింతకుంట్ల ప్రాంతంలో చూసుకున్నట్లయితే మొత్తం ఈ ప్రాంతం అంతా ఒక చిట్టి అడవిలా తర్పించేలా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. అటువైపు శ్మశానాలు కొంతమంది బంధువులు మృతి చెందిన వారి బంధువులు వారి జ్ఞాపకార్థంగా శ్మశానాలు కట్టుకున్నారు. కానీ ఆ శ్మశానాల ప్రాంతం అంతా ఒక చిట్టడివిలాగా చెట్లు చెదారంతో ఉన్నాయి. అలా చనిపోయిన వారిని ఒక దేవునిగా భావించే వ్యక్తులుగా భావిస్తారు కాబట్టి బంధువులంతా దీన్ని అంతా కూడా పరిశుభ్రం కూడా చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఇటువైపు దాన సంస్కారాల కోసం మృతదేహాన్ని తీసుకొని ఇటువైపు నడుచుకుంటూ రావాలంటే కూడా రోడ్డు కూడా బాగలేదని కూడా అంటున్నారు. అదేవిధంగా మరికొంతమంది స్థానికులు ఉన్నారు, ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉంది చింతకుంట ఈ శ్మశానం చూస్తుంటే మీరు చూస్తున్నారు, అసలు ఎట్లా ఉంది, దీని పరిస్థితి ఏమనుకుంటున్నారు?
ఇక్కడ చింతకుంట శ్మశాన వాటిక లోపల సరైనటువంటి సౌకర్యాలు కూడా లేవు. ఇదంతా కూడా ఈ ప్రాంతమంతా కూడా ఒక చిట్టడవిని తలపించే విధంగా ఉన్నాయి. సరైనటువంటి సౌకర్యాలు కల్పించవలసిన అవసరం ఉంది. ఈ అంతిమ సంస్కారం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ అంతిమ సంస్కారం అనేటువంటిది హిందూ సమాజం లోపల ఇది తప్పనిసరి అయినటువంటిది. హిందూ సమాజం లోపల ఏంటంటే మనకు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు దాదాపు ఒక 44 కర్మకాండాలు చేయాల్సి ఉంటుంది. ఇందులోపట చివరిదైనటువంటిది అంతిమ సంస్కారం, దహన క్రియలు ఏవైతే ఉందో ఇది అంతిమ సంస్కారం తప్పనిసరి కంపల్సరీ చేయాల్సినటువంటిది. ఇది ఏమైపోయిందంటే ప్రస్తుత రోజుల్లోపట ఒక ఖర్చుతో కూడుకుని ఎక్కువైపోయింది, ఆర్థిక భారం అనేటువంటిది ఎక్కువైపోతుంది. మేము భారత సురక్షా సమితి తరపున జగిత్యాల లోపల మేము మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము, అదేవిధంగా ఎమ్మెల్యేకి ఇచ్చాము, ఆ తర్వాత కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ అంతిమ సంస్కారాలు నిర్వహించడం అనేటువంటిది ఎట్లా అయిపోయిందంటే స్వతంత్ర భారతదేశం లోపల చావు కూడా పెళ్ళి లాంటిది అన్నట్టుగా ఆ విధంగా అయిపోయింది. ఇది పేదలకు మరియు ముఖ్యంగా నిరుపేదలకు ఇది భరించరాని ఆర్థిక భారంగా పరిణమిస్తుంది. ఈ అంతిమ సంస్కారాలు నిర్వహించడం అనేటువంటి తప్పనిసరి కాబట్టి ఎవరైతే ఉన్నారో ఇది పేదలు నిరుపేదలే కాదండి, ఇది మధ్యతరగతి ప్రజానికానికి కూడా చాలా ఆర్థిక భారంతో కూడుకున్నటువంటి విషయం ఇది. సో అందుకే మేము ఏంటంటే భారత సురక్షా సమితి తరపున దాన్ని మేము ఒక ఎలక్ట్రికల్ దహన సంస్కారాలని ఎలక్ట్రికల్ పద్ధతిలో దహన సంస్కారాలు నిర్వహించాలని చెప్పి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో ఒకప్పుడు అంటేనేమో ఒకరికొకరు సహాయం చేసుకునేటువంటి వాళ్ళం, కానీ ఇప్పుడు ఈ అంతిమ సంస్కారాలు నిర్వహించడం అనేటువంటిది భారంగా పరిణమిస్తుంది. దీన్ని మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొచ్చినట్టయితే సో ప్రజలకందరికీ కూడా, నిరుపేదలకు పేదలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి సో మేము భావిస్తున్నాం. దీన్ని దృష్టిలో కూడా పెట్టుకోవాలని చెప్పి కూడా అధికారులని కోరడం జరుగుతుంది.
హిందూ సాంప్రదాయంలో అంతిమ సంస్కారాలు మరియు అంతిమ యాత్రలు కూడా కొనసాగిస్తూ ఉంటారు వారి కుటుంబీకులు ఎవరైనా మృతి చేసినట్లయితే. అదేవిధంగా చూసుకున్నట్లయితే దహన సంస్కారాలకు నిరుపేద ఇటు మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఖర్చుతో కూడుకున్న పని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో కూడా అటు జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే మరియు మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్లకే కానీ ఇదివరకే 1 రూపాయికే దహన సంస్కారాలు కార్యక్రమాలు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా వినతి పత్రాలు అందజేశారు. కానీ దాన్ని ఏమాత్రం కూడా ఇప్పటివరకు అధికారులు పరిగణలోకి తీసుకోకపోవడం, అదేవిధంగా నిరుపేదలకు దాన సంస్కారాలు అనే ఖర్చుతో కూడుకున్న పని కావడం వల్ల ఇది చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇప్పటివరకైనా ఈ అతి త్వరలో అయినా దీన్ని అమలు చేయాలని చెప్పేసి భారత్ సురక్ష సమితి నిర్వాహకులు కోరుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇదే శ్మశానంలో ఇక్కడికి వచ్చిన అంతిమ కార్యక్రమాలు కానీ, ధర్మకాండ కార్యక్రమాలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించేందుకు శ్మశానంలో మృతుని యొక్క బంధువులు వస్తూ ఉంటారు. ఇక్కడ పిండ ప్రదానం చేసేందుకు అక్కడ పిట్టకు పెట్టేందుకు ఒక గద్దెని ఏర్పాటు చేశారు. కానీ ఆ గద్దె పరిసర ప్రాంతాలంతా కూడా ఒక చిన్న అటవీ ప్రాంతాన్ని తప్పిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ఈ గద్దె వద్దకు వచ్చినట్టు పిట్ట పెట్టేందుకు వచ్చేటప్పుడు సందర్భంలో ఇళ్ళకెళ్ళి విషపురుగులు ఏదైనా వచ్చి కాటేసే ప్రమాదం కూడా ఉంటుంది. ఇదే విధంగా చూసుకున్నట్టే చెట్లు చేమల మధ్యలో అది ఉండడం వల్ల ఇటు కుక్కలు అటు పందుల బెడద కూడా ఈ ప్రాంతంలో అధికంగా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బంధువుల కోసం అని చెప్పేసి సేద తీరేందుకు ఒక షెడ్ ఏర్పాటు చేశారు. కానీ ఈ షెడ్డులో ఇటు దాన సంస్కారాల కోసం తీసుకొచ్చిన కట్టెలను ఉంచడం అనేది గమనార్హం అని చెప్పుకోవచ్చు. ఇది కట్టెల కోసం ఏర్పాటు చేసినట్టు ఈ షెడ్ ఉందని చెప్పేసి కూడా స్థానికులు అంటున్నారు. ఈ కట్టెలన్నీ తొలగించి ఇక్కడ మంచి వసతులు, బెంచులు తదితర ఏర్పాట్లు చేయాలని చెప్పేసి తెలుపుతున్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే చింతకుంట శ్మశానం వాటికలో అన్ని అసౌకర్యాలుగా ఉన్నాయని చెప్పేసి వీటిని అన్నింటినీ పరిశీలించాలని చెప్పేసి వీటిని మళ్ళీ అందంగా తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా ఇక్కడున్న స్థానికులు కోరుకుంటున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.